నానా పుచ్చుకోదు పుచ్చుకోడు పుచ్చుకోడు. ఏనన్నా ఎక్కడ పోతావమ్మా, ఎక్కడ పోతావమ్మా నువ్వు? ఏంటది? ఒక కన్ను ఇలా కళ్ళు మూచి, ఒకటి కళ్ళు మూచి ఒక చూస్తావు, నిద్ర వస్తుందా నాన్న? ఈ కన్ను మూచావు, ఈ కన్ను తెరిచావు. అవునా? ఏనాన్నా ఏటైంది? ఎండలోకి వెళ్ళకు నాన్న, ఎప్పుడు బయటికి వెళ్ళకు, ఎండగా ఉంటుంది కదా. సమ్మర్ వచ్చేసింది కదా, సమ్మర్ వచ్చేసింది, వెళ్ళకూడదు. ఏసి గదిలో బొజ్జు అలా వేసే అమ్మ వేడిగుంది ఒళ్ళు, అమ్మో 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 వేడిగుంది వేడిగుంది. ఏనమ్మా ఏ సంగతి? బరబటి తింటున్నావా? బరబటి తిన్నావా? ఇంకా ఇంకా ఏం తింటున్నావు? బరబటి తింటున్నావు, అన్నం తిన్నావు. ఇవాళ కూరేటి నాన్న? పప్పు. నాన్న బుజ్జోదు బుజ్జు బుజ్జోదమ్మా, ఓ తల్ల ఓ తల్ల బుజ్జు బుజ్జోదమ్మా వీడు. నీకు కత్తిరించాలరా, ఈ కన్నురెప్పలు పెద్దవైపోయాయి, మీచాలు పెద్దవైపోయాయి, పెద్ద పెద్దవి అయిపోయాయి నాన్న, కట్ చేయాలి. నేను స్నానం చేసినప్పుడు హడావిడి అయిపోతుంది, అలాగ మర్చిపోతుంది. అలాగ పాపకి జుట్టు కత్తిరించాలి. జుట్టు వద్దు నాన్న, నీకు బొచ్చుంటే అందంగా ఉంటావు కదా నాన్న. ఏది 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 నీ కాలు ఏది? నీ చిన్న కాలు ఏది? ఏ కాలు? లేదు లేదు, ఏం అవ్వదమ్మా. ఓకేనా ఓకేనా? నేను షాప్కి వెళ్ళి వస్తాను, జాగ్రత్తగా ఉండు అమ్మమ్మ, నువ్వు జాగ్రత్తగా ఉండండి, ఏమి చేయకూడదు, అలా ఉండిపోవాలి జాగ్రత్తగా, ఎటు వెళ్ళకూడదు, ఎటు వెళ్ళకండి, ఇంట్లో ఉండండి.